నమస్తే, welcome to MTV Telugu digital media. Auto మరియు క్యాబ్ డ్రైవర్ల వాహనాలపై విధించిన ఈ చలానాలను రద్దు చేయాలని, అస్తవ్యస్తంగా ఏర్పాటు చేసిన స్టాప్ లైన్ మరియు సీసీ కెమెరాలు నిలిపివేయాలని All India Road Transport Workers Federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముజఫర్ అహ్మద్, జిల్లా కార్యదర్శి జె గోపి డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఏలూరు నగరంలో సిగ్నల్ వ్యవస్థ అత్యంత అధ్వానంగా ఉందని, సిగ్నల్ వ్యవస్థతో పాటు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు మరింత లోపభూయిష్టంగా ఉన్నాయని విమర్శించారు. ప్రభుత్వం అధికారులు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల వలన ఆటో, క్యాబ్ డ్రైవర్లు బలైపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సీసీ కెమెరాలనేవి నేరస్తులను గుర్తించడానికి ఉపయోగపడాలే గాని ప్రజలపై భారాలను మోపేందుకు ఉపయోగించడం అన్యాయమని, వీటిని వెంటనే నిలిపివేయాలని, ఈ చలానాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పోరాటాన్ని మరింత ఉధృతంగా కొనసాగిస్తామని తెలియజేశారు.
సీసీ కెమెరాల ద్వారా ఈ చలానా పేరుతోటి ఆటో కార్మికుల్ని, అదేవిధంగా టూ వీలరు వాళ్ళని, టాటా ఏసీ రకరకాల వాహనాల వాళ్ళని విపరీతంగా వందల కొద్ది మల రూపాల రూపంలో ఇళ్ళకి వాళ్ళ ఫోన్లు వస్తున్నాయని తెలిసింది. మరి ఈరోజు ఏలూరులో ఆటో వర్కర్స్ యూనియన్ 3 నెలల నుంచి ఆర్టీఓ అధికారులకి, పోలీసుల దృష్టికి ఇది అన్యాయం, కెమెరాలు సరిగ్గా ఫిట్ చేయలేదు, వేసిన కెమెరాలు కూడా రాంగ్ చలానాలు వస్తున్నాయి, కావాలంటే ప్రత్యక్ష సాక్ష్యం కూడా తీసి చూపించడం జరిగింది. అయినా సరే అధికారులు పట్టించుకోకలేదు. ఎందుకంటే వాళ్ళకు పడుతుంది, ఆదాయం కనపడుతుంది. ఆటో వాళ్లపైన దోపిడి దొంగల్లాగా ఈరోజు ఈ చలానాల రూపంలో వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడిన ఆదాయాన్ని చలానాల రూపంలో తీసుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి మటుకి యూనియన్గా సహించము. ఇప్పటికే 3 నెలల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాము. 2 రోజుల పాటు నగరంలో పాత బస్టాండ్లో ప్రముఖ సెంటర్లో నిరాహార దీక్షలు తెలియజేసి అన్ని రాజకీయ పార్టీలకి, ప్రభుత్వానికి, మరి ఆర్టీఓ అధికారులకు, పోలీసులకు తెలియజేయడం జరిగింది. మరి ఇప్పటికైనా సరే మరి పోలీసులు, ఆర్టీఓ అధికారులు వచ్చి ఈ సమస్యను పరిష్కరిస్తే పరిష్కరించినట్టుగా, లేదంటే సోమవారం నుంచి ప్రత్యక్ష కార్యాచరణలోకి దిగి ఈ సీసీ కెమెరాల్ని మరి ఆపుతారా లేదా, ఈ రాంగ్ చలానాలు వస్తున్నాయి వాటి ఆపుతారా లేదా. ప్రపంచంలో ఎక్కడ సీసీ కెమెరాలు ఆటో వాళ్ళపైన ఇన్ని చలానాలు రాలేదు. సుమారు మాకు తెలిసిన దాన్ని బట్టి 3 కోట్ల నుంచి 5 కోట్ల వరకు చలానాల రూపంలో ఫైన్లు పెండింగ్ ఉన్నాయని చెప్తున్నారు. ఈ రకంగా విజయవాడలో, అనంతపురంలో, నంద్యాలలో చేస్తే మరి సిఐటి ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున పెద్ద పోరాటం నిర్వహించి ఆ చలానాలన్నీ రద్దు చేయించుకోవటం జరిగింది. ఇక్కడ కూడా అదే పని జరుగుతుంది. కానీ అంత దూరం ఆటో కార్మికులు రోడ్డు మీదకి వచ్చి మీ ఆఫీసుల పైన దాడి చేసేదాకా మీరు తెచ్చుకోవద్దు. ఇప్పటికైనా సరే ఈ న్యాయమైన సమస్యను చర్చల ద్వారా పరిష్కరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆర్టీఓ ఆఫీసులో చలానాల రేట్లు పెరిగిపోయింది, గ్యాసు, పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగిపోయినాయి. అదేవిధంగా ఆటో సంబంధించి టూల్స్ ఏవైతే ఉన్నాయో వాటి రేట్లు పెరిగిపోయింది. ఈ రకంగా రోజువారీ ట్రాఫిక్ చలానాలు వస్తే కార్మికులు పోషించుకోవడం కోసమే ఆటోలు కుటుంబాన్ని లేదు కోసం ఇప్పటికి పరిష్కరించబోతే వారం నుంచి ప్రత్యక్ష కార్యాచరణ దిగుతాం. దానికి ప్రభుత్వం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.